ఈ సైట్ వచ్చేసి 13 ఎకరాల సైట్ అండి. ఇందులో 6 ఎకరాలు, 5.5 ఎకరాలు, 6 ఎకరాలలో జామ తోట ఉంటుంది. దాదాపుగా 950 నుంచి 1000 వరకు చెట్లే ఉంటాయి. క్రాప్ కూడా మంచిగా ఉందండి, చాలా పెద్దగా ఉంది కాయలు కూడా. ఇందులో మళ్ళీ కొబ్బరి చెట్లు బౌండరీస్లలో ఉన్నాయి, మొత్తం 60 ఉంటాయి. ప్లేన్ ల్యాండ్ కూడా ఉంటుంది. మొత్తం 13 ఎకరాల సైట్ ఇది. మనకు అక్కడ షెడ్ ఉంది కదా, ఆ నుంచి ఎంట్రన్స్ ఉంది. మళ్ళీ మనకు ఇక్కడ మెయిన్ అంటే మనకి ఇట్లా రావాలి. ఇది మెయిన్ అన్నట్టు మన బాట ఇట్లా దగ్గర, ఇంకా జస్ట్ హాఫ్ కిలోమీటర్ లోపే వస్తుంది డాంబర్ రోడ్డు. నేను అట్లా కూడా చూపిస్తాను. ఈ రోడ్ వచ్చేసి బ్యాక్ సైడ్ నుండి అండి, మనకు చౌరస్తా లాగా ఉంటుంది. ఇటు రోడ్ వస్తుంది, ఇటు రోడ్డు, మళ్ళీ ఇటు రోడ్డు. ఈ జామ తోట ఇది అంటే ఇటు ఖాళీ ప్లేస్ ఉంటుంది. ఇక్కడ ఒక 15 చెట్లు మామిడి చెట్లు ఉంటాయి. తోట లోపల ఉంటుంది.
Audio Jungle.
Mandal టౌన్కి వచ్చేసి కిలోమీటర్ వస్తుంది. విలేజ్ బీట్ రోడ్కి జస్ట్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ లోపలికి. జనగామ జిల్లా వచ్చేసి 15-16 కిలోమీటర్లు వస్తుందండి. చాలా బాగుంది జామ తోట. జామ తోటతో పాటు ఓపెన్ ప్లేస్ కూడా వస్తుంది. ఇందులో మళ్ళీ ఒక మామిడి చెట్లు, ఒక 15-16 మామిడి చెట్లు కూడా ఉన్నాయి. అవి మనకు అట్లా అక్కడికి వస్తుంది. అటు కూడా పోయి తీస్తాను నేను. సైటు బాగుందండి. ఇదంతా ఈ ఓపెన్ ప్లేస్ మొత్తము మండల్ టౌన్ పక్కనే. మండల్ టౌన్ పక్కన మనకు జనగాం సిద్దిపేట హైవే నుంచి కిలోమీటర్ వస్తుంది. మండల్ టౌన్ నుంచి కూడా కిలోమీటర్ వస్తుంది. వేరే విలేజ్ బీట్ రోడ్ నుంచి హాఫ్ కిలోమీటర్ వస్తుంది. చూడండి క్రాప్ ఎట్లా కాసిందో. ఇక ప్రతి చెట్టుకి ఇట్లా డ్రిప్ సిస్టమ్ అండి. ఇట్లా డ్రిప్ సిస్టమ్ చూడండి క్రాప్ ఎలా కాసిందో. క్రాప్ సూపర్, బీభత్సమైన క్రాప్ ఉంది. ఇట్లా క్రాప్ కాసింది. ప్రతి మొక్కకి వాటర్ డ్రిప్. సైట్ చాలా బాగుంది. మొత్తం 13 ఎకరాలండి. ఇందులో మామిడి బాగుందండి. సైట్ అయితే చాలా బాగుంది. మనకు బోర్ అక్కడ ఉంది, ఇక్కడ ఉంది, అక్కడ ముందు ఉంది, ఇందులో ఉంది, ఇక్కడ ఉంది. మొత్తం 4 బోర్లు ఉన్నాయి.